సవాల్ని స్వీకరించమని చెప్పాము మేము కూడా. మీరు కూడా వినుంటారు. అది చాలా ఆరోపణలు చేసినప్పుడు నా మీద నేను కూడా చెప్పాను, వచ్చే ఎన్నికల్లో ఇద్దరం పోటీ చేద్దాం, పోటీ చేసినప్పుడు నేను ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, మీరు ఓడిపోతే మీరు రాజకీయ సన్యాసం తీసుకోమని కూడా నేను చెప్పాను. సో దీన్ని ఆయన స్వీకరించాడు.
మాకు yarapathineni srinivasa rao గారే ఇక్కడ క్యాండిడేట్ ఉన్నారు, వేరే క్యాండిడేట్ రాకూడదు. ఆయన ఉంటేనే మేము గెలవడం ఈజీ అవుతుంది. మళ్ళీ వేరే వేరే అయితే తలకాయలు పోయింది. ఆయనే నిలబడాలి.
చాలా సంతోషం, రెడీగా ఉన్నాం.
సపోర్ట్ చేద్దాం. కొంచెం వెయిట్ చేయమనండి.
రాజకీయాలు తప్పుకున్నాం, నువ్వు ఓడిపోయినా నువ్వు తప్పుకో, నేను ఓడిపోయినా నేను తప్పుకుంటా రాజకీయాల నుంచి.
తప్పకుండా.
Many months later.
ఇది kasu mahesh reddy గారు ఆయన నా సవాల్ని స్వీకరించారు. తప్పకుండా తప్పకుండా అన్నాడు. ఓడిపోయినా ఆయన మీద నాకు గౌరవమే ఉంది, నాకే అగౌరవం లేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చాడు. ప్రతిసారి మా తాత ముఖ్యమంత్రి, మా నాన్న మంత్రి, ఇవన్నీ కూడా చెప్పుకుంటాడు. ఒక ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి మాట తప్పుతాడని నేను అనుకోవట్లే, మాట మీద నిలబడతాడు అనుకుంటున్నాను. అందుకని ఆయన మాట నిలబెట్టుకుంటే మంచిదని కూడా నా అభిప్రాయం, మాట తప్పడని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ నాయకుడి కాడి నుంచి వీళ్ళ వంశాల మాట తప్పని మడమ తప్పని వంశాలు కుటుంబాలు అవన్నీ కూడా. సో వీళ్ళందరూ కూడా మాట తప్పరు, మడమ తిప్పరు. అందరిలో అసలు ఈ కుటుంబం అయితే ఇంకా ముఖ్యమంత్రి కుటుంబం వీళ్ళు అసలు తప్పరు, ఇంకా ఖచ్చితంగా నిలబడతాడని నేను అనుకుంటున్నాను. ఆ విశ్వాసం నాకు ఉంది ఆయన మీద, ఆ నమ్మకం కూడా నాకుంది. తక్కువ నిలబడాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం.